స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు వస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విశ్వాసం వ్యక్తం చేశారు. ఎంపిరికల్ డేటా ఆధారంగా రిజర్వేషన్ చేసుకోవచ్చని గత తీర్పులు వెల్లడిస్తున్నాయని భట్టి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఎంపిరికల్ డేటా ఆధారంగా సీపెక్స్ సర్వే చేశామని వెల్లడించారు.
తప్పనిసరిగా మా అందరికీ నమ్మకం ఉంది. ఎందుకనంటే న్యాయస్థానాలు గతంలో చెప్పినప్పుడు కూడా Indira Sawhney nineteen ninety one and two ninety one ninety టూలో ఎంపిరికల్ డాటా ఉంటే దాన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్ చేసుకోవచ్చు అనేటువంటి ఆ ఆలోచన కూడా ఆ రోజు ఆ తీర్పులో మనం గమనిస్తాం. సో దాన్ని చాలా సంవత్సరాలు చాలా రాష్ట్రాల్లో బహుశా దాదాపు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో చేసినట్టుగా సిపెక్ సర్వే ఎక్కడ చేయలేదు. ఆ ఎంపిరికల్ డాటా లేకపోబట్టే ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్లో ఉంచడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా సిపెక్ సర్వే చేసి ఎంపిరికల్ డాటాతో ముందుకొచ్చింది కాబట్టి దీనిపైన ఎటువంటి ఇబ్బంది ఉంటుందని మేము అనుకోవట్లేదు.